వీక్షకులందరికీ నమస్కారం. మే నెల 1వ తారీఖున మారబోయేటువంటి గురుగ్రహం మేషరాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నారో ఈ వీడియో ద్వారా క్లుప్తంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా గురువు యొక్క మార్పు, దేవగురువు అయినటువంటి బృహస్పతి ఒక రాశిని వదిలిపెట్టి వేరే రాశిలోకి ప్రయాణం చేస్తూ ఉంటే ప్రతి సంవత్సరము ఏదో ఒక నదికి పుష్కరాలు అనేటువంటివి వస్తూ ఉంటాయి. ఇప్పుడు ఈ సంవత్సరం నర్మదా నది పుష్కరం. అయితే ఈ గురువు మార్పు చెందినప్పుడు ఆయన నైసర్గిక శుభగ్రహం, దీర్ఘ సంచార గ్రహం కాబట్టి మేషరాశి వారికి ఇది ద్వితీయ స్థానం అవుతుంది. గురువు తామ్రమూర్తిగా సంచారం చేయబోతూ ఉన్నారు ఈ సంవత్సరం మొత్తము కూడా మేషరాశి వారికి రెండవ ఇంట. రెండవ ఇల్లు అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటి స్థానం. మణిర్ముక్తా ఫలం స్వర్ణం రత్నధాతు కదంబకం యాని కాని చ సర్వాణి ధనస్థానాద్ వినిర్ణయ. శాస్త్రం ఏం చెప్పింది అంటే రెండవ స్థానం వాక్స్థానం, ముఖస్థానం, అలాగే గొంతు, నోరు వీటికి సంబంధించినటువంటి స్థానం, కుటుంబ స్థానం, ప్రత్యేకించి కళత్ర స్థానాల్లో ఇది కూడా ఒకటి. అలా ఇది ముఖస్థానంగానో, ముఖ్యంగా ఇది ఇండెక్స్, చాలా ముఖ్యమైనటువంటి స్థానం. ఈ స్థానం కనుక బాగుంటే మంచి జరుగుతుంది. అయితే ఇప్పుడు ఈ గోచార రీత్యా మారేటువంటి గురువు రెండవ స్థానంలో ఉంటూ ఈయన పంచమ దృష్టితోటి ఈ రాశికి అనగా మేషరాశి వారికి 6వ స్థానాన్ని వీక్షిస్తారు. అలాగే సప్తమ దృష్టితోటి 8వ స్థానాన్ని వీక్షిస్తారు. అలాగే 9వ దృష్టితోటి దశమ కేంద్రాన్ని వీక్షిస్తారు. అనగా గురుగ్రహం రెండవ స్థానంలో ఉంటూ ప్రభావితం చెందించేటువంటి ప్రాంతాలు ఎన్నున్నాయా అంటే 6, 8, 10 స్థానాలు కూడా మేషరాశి వారికి ప్రభావితం కాబోతూ ఉన్నాయి. అయితే ఇది పాజిటివా నెగిటివా అంటే ఇది పూర్తి శుభ ఫలితాలను మేషరాశి వారికి మనం ఆశించవచ్చును. దాదాపుగా ఈ గురువు ఎటువంటి వక్రగతులు కానీ రుజుమార్గాలను కానీ పొందినా కూడా ఈ సంవత్సరం మొత్తము కూడా వృషభ రాశి యందే సంచారం చేయబోతూ ఉన్నారు కాబట్టి పూర్తి శుభగ్రహంగా మేషరాశి వారికి ఫలితాన్ని ఇవ్వబోతూ ఉన్నారు. ఈ గురువు యొక్క శుభ ఫలితాలతో పాటుగా లాభస్థానంలో ఉండేటువంటి శనేశ్వరుడు కూడా మేషరాశి వారికి సంపూర్ణమైనటువంటి శుభ ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నారు. కాబట్టి ఈ గురువు యొక్క మార్పు ఈ రాశి వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. అయితే ఈ రాశికి చెందినటువంటి వారు ఎవరైతే గురు మహాదశలు కానీ గురు అంతర్దశలు కానీ జరుగుతూ ఉన్నటువంటి వారు ఉన్నారో వారికి జాతక ఆధారితంగా కూడా ఫలితాలను మనం చూసుకుంటూ ఉండాలి. ఇప్పుడు మనం చెప్పుకునేటువంటిది గోచారం. గోచార రీత్యా రెండవ స్థానంలో గురుడు ఉండడం అనేటువంటిది చాలా సౌభాగ్య సూచన.
సౌభాగ్య సూచితమైనటువంటిది. మరి ముఖ్యంగా మనస్సౌఖ్యం యశోవృద్ధిం సౌభాగ్యంచ ధనాగమ. ఇందాక మనం చెప్పుకున్నట్టు ఇది ధనస్థానం కాబట్టి ఇందు నైసర్గిక శుభగ్రహమైనటువంటి బృహస్పతుల వారు ఉన్నారు కాబట్టి ముఖ్యంగా ఈ సంవత్సరం మేషరాశి వారికి ఆర్థికంగా ఏ విధమైనటువంటి లోటు ఉండదు. ప్రత్యేకించి ఈ ధన రాబడి అనేటువంటిది అధికంగా ఉంటుంది. అనగా ఉద్యోగరీత్యా ఏదైనా ప్రమోషన్లు రావడం ద్వారా కొంత సంపాదన పెరుగుతూ ఉండడం, ఉద్యోగంలో గుర్తింపు లభించి ఏదైనా సత్కారము, సన్మానము లేదా మరి ఏ ఇతర ఇంక్రిమెంట్లు లేదా ఇలా గ్రాటిట్యూడ్లు ఇవన్నీ అంటారు చూసారు, ఇలా టీఏడిఎల్ రూపంలోనైనా సరే మనకి ఇదివరకు తీసుకునేటువంటి ధనం కన్నా ఎక్కువ మొత్తంలో ధనం ఈ సంవత్సరం చేతికి వస్తుంది. అనగా ప్రమోషన్లు రావడం దగ్గర నుండి, ఇంక్రిమెంట్లు జరగడం దగ్గర నుండి, ఏదైనా కాంట్రాక్ట్ ఉద్యోగాలు చేస్తూ ఉంటే అవి పర్మనెంట్ అవ్వడం దగ్గర నుండి ఇలా ఆదాయ మార్గం అనేటువంటిది పెరుగుతుంది. అలాగే ఆదాయ మార్గాలను పెంచుకునేటువంటి ప్రయత్నాలు చేసేటువంటి వారు, అనగా ఉద్యోగం చేస్తూ ఏదైనా వ్యాపారం చేద్దాము లేదా ప్రత్యేకించి వ్యాపారం చేసేటువంటి వారికి కూడా ఆర్థిక లాభం అనేటువంటిది చాలా ఎక్కువగా ఉంటుంది. అనగా ఈ సంవత్సరం ఉద్యోగ వ్యాపారాలలో అత్యద్భుతమైనటువంటి లాభాన్ని ఆర్జించగలుగుతారు. అంతేగాక రుణ బాధలు తగ్గుముఖం పడతాయి. ప్రత్యేకించి గతంలో చేసుకున్నటువంటి అప్పులు లేదా బంగారాన్ని తాకట్టు పెట్టడం లేదా మరి ఏ ఇతరత్ర ప్రాపర్టీలను తాకట్టు పెట్టి తెచ్చినటువంటి ధనం ఏదైతే ఉన్నదో ఈ సంవత్సరంలో చక్కగా ఈ సంవత్సరం చివరకో మొదటకో మధ్యకో మొత్తం మీద ఆ అప్పును తీర్చగలుగుతారు. ఆ ప్రాపర్టీలన్నింటినీ కూడా రికవరీ చేసుకోగలుగుతారు. ఈ విషయంలో మేషరాశి వారికి సానుకూలమైన పరిస్థితి ఉన్నది. అలాగే కొత్తగా వ్యాపారాలు ప్రారంభించడానికి, వ్యాపార విస్తరణకి కూడా ఈ గ్రహస్థితి చాలా అత్యద్భుతంగా ఉపయుక్తంగా ఉంటుంది. ఇక కుటుంబ స్థానానికి సంబంధించింది కూడా ఈ స్థానం. అందువల్ల వివాహాది శుభ కార్యక్రమాలు జరగడం, సంతానం అభివృద్ధిలో ఉండడం, అలాగే ఈ సంవత్సరంలో మేషరాశి వారు యజ్ఞయాగాది క్రతువుల్ని అధికంగా చేస్తూ ఉండడం, బంగారాన్ని కొనుగోలు చేస్తూ ఉండడం, వాహనాల్ని కొనుగోలు చేస్తూ ఉండడం, అలాగే మరి ఏ ఇతరత్ర శరీర అలంకరణకి సంబంధించినటువంటి వాటిని కొనుగోలు చేసేటువంటి పరిస్థితులు, గృహ లాభాన్ని కూడా ఈ గ్రహస్థితి సూచిస్తూ ఉన్నది. కొత్త ఇల్లు కొనుక్కోవడము లేదా కట్టుకోవడము లాంటి విషయాల్లో కూడా అవకాశం ఉంటుంది. వాహనాల్ని కొనుగోలు చేయడము, అలాగే చక్కగా ఇప్పటి వరకు మీరు ఎక్కనటువంటి ఏదైతే గొప్ప వాహనాలు ఉన్నాయో అటువంటి వాహనాలను ఎక్కేటువంటి ప్రయత్నం చేస్తారు. విదేశీయానానికి సంబంధించినటువంటి ఫలితాలు కూడా చాలా సానుకూలంగా గోచరిస్తూ ఉన్నాయి. ఇక కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్య పరిస్థితి మెరుగుపడుతూ ఉండడం, కుటుంబ సభ్యులకి ఉండేటువంటి ఇబ్బందులు తగ్గుముఖం పట్టడం, అలాగే ఒక కుటుంబ వ్యవస్థ ఏర్పడుతూ ఉండడం, లేదా దాంపత్య జీవనంలో ఏమైనా సమస్యలు ఉంటే అవి తగ్గుముఖం పట్టడం, ఉన్నతాధికారులతోటి సఖ్యత ఏర్పడుతూ ఉండడం, ఇటువంటి విషయాలు అన్నిట్లోనూ కూడా గురుగ్రహం తన యొక్క శుభ ఫలితాలని ఇస్తూ ఉంటారు. వీటితో పాటుగా విద్యార్థిని విద్యార్థులు అత్యంత శ్రేయోదాయకమైనటువంటి ఫలితాల్ని అనుభవిస్తారు. అనగా మంచి మార్కులతో పాస్ అవుతూ ఉండడం, అలాగే నచ్చినటువంటి విశ్వవిద్యాలయాల్లో చక్కగా మీకు సీటు లభించడం, అలాగే ఉత్తీర్ణత సాధించడం, పోటీ పరీక్షలలో మంచి విజయాన్ని సాధించడం, విదేశాలలో చదువుకుంటూ ఉండడం లాంటి అంశాలు చాలా అత్యంత శుభ సూచికంగా కనబడుతూ ఉన్నాయి. అంతేకాక ఈ సంవత్సరంలో మీ మీ పిల్లల తాలూకు పెళ్ళిళ్ళు చేయగలుగుతారు, లేదా మీకే వివాహాది శుభ కార్యక్రమాలు జరగవలసి ఉంటే జరుగుతాయి, సంతానోత్పత్తి జరుగుతూ ఉంటుంది. ఇలా సంతోషకరమైనటువంటి శుభ మంగళకరమైనటువంటి వాతావరణం మేషరాశి వారికి ఉంటుంది. దీనితో పాటుగా స్త్రీలకి కూడా ప్రత్యేకించి ఇది శుభ ఫలితాలను ఇస్తూ ఉన్నది. అటు ఆర్థికంగాను, ఆరోగ్యపరంగాను, సౌభాగ్యపరంగా కూడా గురుగ్రహం చాలా చక్కగా ఉపయోగపడతారు. కాబట్టి ఈ సంవత్సరంలో గురువిచ్చేటువంటి ఫలితాలను గనక మనం బేరేజు వేసుకుంటే మేషరాశి వారికి అందులో ఈయన తామ్రమూర్తిగా ఉన్నా కూడా అత్యంత శుభ ఫలితాలను ఇస్తారు. ఇంకా గురుబలాన్ని పెంచుకోవడానికి ఏదైనా ప్రయత్నం చేయదలుచుకుంటే చక్కగా గురువారాలు నియమాన్ని పాటిస్తూ ఉండండి. అనగా గురువారం నాడు శనగలను దానం చేయడం కానీ, పసుపు దానం చేయడం కానీ, ముత్తైదువుల యొక్క కాళ్ళకి పసుపు రాస్తూ ఉండడం కానీ ఇత్యాది పనులు చేస్తూ ఉండడం ద్వారా కూడా గురువు యొక్క బలం పెరుగుతూ ఉండి మరింత గురుబలం వచ్చి మరింత మంగళకరమైనటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. అంతేకాక మేధా దక్షిణామూర్తి యొక్క స్తోత్ర పారాయణ కానీ, ఈ సంవత్సరంలో శ్రీ గురు దత్తాత్రేయ స్వామి వారు శ్రీపాద శ్రీవల్లభుల యొక్క దర్శనాదులు కానీ చేసుకుంటూ ఉండడం వల్ల కూడా మంచి ఫలితాలని మేషరాశి వారు ఆశించవచ్చును. కాబట్టి ఈ గురువు యొక్క బలం తక్కువగా ఉన్నట్టయితే ఈ రెమెడీలను పాటిస్తూ ఉండండి. ప్రత్యేకించి గురుబలం పెంచుకోవడానికి ప్రయత్నం చేయండి. స్వస్తి.